నా పేరు ఇంద్రనాయక్, ఓయూ జేఏసీ. మేమందరం కూడా యావత్ తెలంగాణలో నిరుద్యోగులు అందరం కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తామని హామీలు ఇచ్చి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఢిల్లీ నుంచి గల్లీ తీసుకుని రాహుల్ గాంధీ ఒక మాట చెప్పి, ప్రియాంక గాంధీ ఒక మాట చెప్పి, మాకు ఇప్పటిదాకా దాదాపుగా 2.5 సంవత్సరాలు అయిపోయిన కాంగ్రెస్ పార్టీ పాలన ఒక్క నోటిఫికేషన్ ఉంటే ఒక్క నోటిఫికేషన్ రాలేదు. ఇవాళ మంత్రులు Revanth Reddy గారు, ముఖ్యమంత్రులు అందరూ కూడా అబద్ధాలు ఆడుతున్నారు. 70,000, 80,000, 90,000 అని లడ్డు వేలం పడబడినట్టు మాట్లాడుతున్నారు. ఏ ఒక్కరు కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక్క నోటిఫికేషన్ రాలేదు. మాకు ఇవ్వాల్సిన 2 లక్షల ఉద్యోగాల పాటు ఇంకా అదనపుగా 1 లక్ష ఉద్యోగాలు బాకీ ఉంది. మాకు కనుక 2 లక్షల ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ ఇవ్వకపోతే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు అగ్గిరవ్వలాగా నిప్పులాగా పేలి యావత్ తెలంగాణ నిరుద్యోగ సమస్య మొత్తం బయటకు వచ్చి ఈ కాంగ్రెస్ పార్టీ మీద అందరూ కూడా కలిసి పోరాడతారు. కాబట్టి దయచేసి మాకు జాబ్ క్యాలెండర్, దాంతో పాటు జియో 46, జియో 20 తొందరగా రద్దు చేసి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు తొందరలోనే త్వరలో 20,000 ఉద్యోగాలు భర్తీ చేయాలి. లేకపోతే సంక్రాంతి తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ పైన నిరుద్యోగుల పోరాటం ఆగదు, తప్పదు కూడా.
అంటే ఇప్పుడే ఎందుకు మీరు చేస్తుర్రు? ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు? ఇప్పుడు పండుగ మూమెంట్లా అందరు ఊర్లోకి పోయేది ఉంది, ఇప్పుడు చేస్తే ఎంతవరకు కరెక్ట్ మీది?
అన్నా, మీరు కొత్తగా వచ్చి మేము దాదాపుగా 50 ధర్నాలు, 20 రాస్తారోకలు చేసినాం. ఈ అన్ని ఊడిగం చేస్తున్నారు.
చేస్తున్నాం.
ప్రధాన పత్రికలు, ప్రధాన శీర్షికలు కూడా కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాసి ఉమ్మడి ఊడిగం చేస్తున్నాయి. కానీ మేము 20 రాస్తారోకలు చేసినాం, ధర్నాలు చేసినాం, ఏ మీడియాలో కూడా రావట్లేదు. కావాలని మమ్మల్ని అణిచివేత ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి చెప్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక, మేము లేకపోతే మీ ప్రభుత్వం లేదు, మేము లేకపోతే మీకు పాలన లేదు. కాబట్టి మాకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మీకు రాబోయే ఎలక్షన్స్లో ముట్టి వేతన్ని వాతలు పెడతామని చెప్పేసి మేము నిరుద్యోగ తరఫున చెప్తున్నాము.
గత పోయినసారి కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది ఓన్లీ 1.25, ఓన్లీ 1.25% తోటే.
అంటే మీకు
అంటే BRS Party నుంచి ఓన్లీ 1.25% కంటే ఓన్లీ మాత్రమే అతనికి ఓట్లు వచ్చినాయి. అంటే ఏం ఓట్లు అవి? ఓన్లీ తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ విద్యార్థి ఓట్లు అవి. వాళ్ళు చెప్పి వాళ్ళ ఇంట్లో చెప్పి ఓట్లు వేయించుకుంటే ఈరోజు నిరుద్యోగాలు తప్పున నువ్వు గద్దె ఎక్కినావు Revanth Reddy. నీకు పిల్లలుంటే తెలిసేది, పిల్లలుంటే తెలిసేది. ఉన్న ఒక కూతురికి ఆంధ్రాకి పంపించినావు. ఇంకా కొడుకులుంటే తెలిసేది, కొడుకుల బాధ, ఇంట్లో బాధ. ఇంకొకటి, రేపు జరగబోయే మున్సిపాలిటీ కావచ్చు, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, తప్పకుండా తప్పకుండా కంకణ బద్దం కట్టుకొని మేము నీకు నీ పార్టీ గుర్తు హస్తం గుర్తుకి బొంద పెట్టకపోతే మేము నీ తెలంగాణ నిరుద్యోగులమే కాదు. జై తెలంగాణ.
మీ పేరు మీది ఏది?
నా పేరు నరేందర్. నరేందర్, మాది నల్లగొండ జిల్లా దేవరకొండ మాది. నేను వ్యక్తిగతంగా మా ఇంట్లో మేము ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రతిదీ మాకు ఉద్యోగాలు వస్తాయని మా ఇంట్లో చెప్పి తాతకి ముత్తాతకి తండ్రి తండ్రులకి చెప్పి ఓట్లు వేయించాం. రేపు ఖచ్చితంగా ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా హస్తాపు గుర్తుకి పొంద పెడతాం మేము.